ఓటర్లు తమ ఓట్లతో దేశ భవిష్యత్తు నిర్ణయించే విధంగా ఓట్ల రూపంతో కార్యాచరణ చేపడతారని, ఈ ఓట్లే దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో నిర్ణయిస్తుందని కాంగ్రెస్ పార్టీ Tirupati ఎంపీ అభ్యర్థి చింతా మోహన్ అన్నారు. శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ Tirupati ఎంపీ అభ్యర్థి చింతా మోహన్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మరో 2 రోజుల్లో భారతదేశమంతా ఓటర్లు తమ ఓట్లతో దేశ భవిష్యత్తు నిర్ణయించే విధంగా ఓట్ల రూపంతో కార్యాచరణ చేపడతారని, ఈ ఓట్లే దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో నిర్ణయిస్తుందని తెలిపారు. ఈ పర్యాయం భారతదేశమంతా కాంగ్రెస్ పార్టీ గాలి వీస్తోందని, కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లతో గెలుపు సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో బీజేపీ భారతదేశంలోని ప్రజలెవరికీ ఎటువంటి సంక్షేమ పథకాలు అందజేయకుండా భారతదేశాన్ని సంక్షోభంలో నెట్టివేసిందని, అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్ సంస్థలకు మాత్రమే నరేంద్ర మోదీ సేవలు అందజేశారని, దేశంలోని ఏ ఒక్కరికి ఎటువంటి సంక్షేమ పథకాలు అందజేయలేదని, కాబట్టి ఈ పర్యాయం దేశంలోని ప్రజలందరూ బీజేపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే విధంగా ప్రవర్తిస్తారని తెలిపారు. కేవలం భారతదేశం మొత్తం మీద బీజేపీకి 35 స్థానాలు మాత్రమే వస్తుందని భవిష్యత్తు తెలియజేశారు. ఇక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఎక్కడా కనబడడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి మాత్రమే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోందని, ఆస్తులు సంపాదించుకోవడానికి, అవినీతి చేయడానికి మాత్రమే వైకాపా పాలన చనిపోయిందని దుయ్యబట్టారు. జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇంతవరకు ఎటువంటి పురోగతి లేదని తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించకపోయినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిల అడుగుతున్న ప్రశ్నలకైనా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలని ఆయన జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లలో వేల కోట్ల రూపాయలు ఏ విధంగా సంపాదించారో సమాధానం చెప్పాలని జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నించారు. ఈ పర్యాయం వైకాపా ప్రభుత్వానికి కనీసం 15 సీట్లు వచ్చినా గొప్పేనంటూ ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారని, ఆ వ్యతిరేకతను మొన్న పోస్టల్ బ్యాలెట్లు ఓట్ల రూపంలో చూపించారని, పోస్టల్ బ్యాలెట్లలో కనీసం 2% ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డికి రాలేదని తెలియజేశారు. 5 ఏళ్ల పరిపాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కు ఒక్క పరిశ్రమ కూడా తీసుకుని రాలేదని, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బెల్ పరిశ్రమ కూడా తీసుకురాలేదని, యువతకు ఉద్యోగాలు లేకుండా మత్తుకు బానిస చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, రాష్ట్రంలో జరిగిన అవినీతిని ప్రజలందరూ గమనిస్తున్నారని, ఈ పర్యాయం ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా సున్నితమైనటువంటి ఎన్నికలు. జగన్మోహన్ రెడ్డి సంపూర్ణంగా విఫలమైపోయాడు. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ సారాయి, ఎక్కడ పడితే బ్రాందీ, విస్కీలు గబ్బు కొట్టిపోతా ఉంది. మరి Tirupati పుణ్యక్షేత్రం, మరి అంతేకాదు ఎక్కడ పోయినా వందల కోట్ల రూపాయలు పంచుతున్నారు. ఒక్కొక్క ఓటుకి వైసీపీ పార్టీ 5,000 రూపాయలు పంచుతా ఉంది. ఈ రిటర్నింగ్ ఆఫీసర్లు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను. కార్లలో పోతుంటే బిస్కెట్ ప్యాకెట్లు తీసి చూస్తున్నారు.
కార్లలో పోతే లంచ్ ప్యాకెట్లు తీసి చూస్తున్నారు, లంచ్ ప్యాకెట్లు ఏమన్నా పెట్టుకొని పోతుండారని, మజ్జిగ బాటిల్లో ఏమన్నా డబ్బు పెట్టుకొని పోతుండారని చూస్తున్నారు. ఓ గుడ్డి రిటర్నింగ్ ఆఫీసర్లు, గుడ్డి ఎలక్షన్ కమిషన్ మరి వందల కోట్ల రూపాయలు పంచుతున్నారు ప్రతి ఊర్లో. అది చూడండి రా బాబు, పిచ్చి ముండా కొడకల్లారా నేను అంటున్నా. మరి జగన్మోహన్ రెడ్డి విషయంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాయన చచ్చిపోయి 5 సంవత్సరాలు అవుతుంటే ఎవరు చంపారో తెలియదు. ఎందుకు నువ్వు ఆ ఒక్క చిన్న పని కూడా చేయలేకపోయినావు ఓ జగన్మోహన్ రెడ్డి? మరి నీ ఆస్తులు ఎంత, నీ కుటుంబ ఆస్తులు ఎంత, నీ రాజకీయాల్లోకి రాకముందు ఇప్పుడు ఎలా వచ్చాయి వేల కోట్ల రూపాయలు? అవినీతితో సంపాదించిన డబ్బు కాదా? మేము కూడా ఉన్నాము 50 సంవత్సరాలు రాజకీయాల్లో, మేమేం సంపాదించలేకపోయినామే. నువ్వు అంత తెలియగలవాడు, మేమంత తెలివి తక్కువ వాళ్ళమే. అవినీతి వల్ల సంపాదించినటువంటి డబ్బు జగన్మోహన్ రెడ్డి, ఆయన పతనం ప్రారంభమైంది. ఖచ్చితంగా 30 సీట్ల కంటే ఎక్కడ రానే రావు ఆయన.